హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Anyway, welcome back to my channel HoneyApple Creations. ఈరోజు నేను ఇంకొక evng snacks కొత్తగా వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం మెత్తని చేగోడియాలు చేసుకుంటున్నాం. దానికోసం ఒక ఒక గ్లాస్ బియ్యపిండికి రెండు గ్లాసుల వాటర్ వేసుకొని అందులోనే దానికి రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కారం, కారానికి సరిపడా కారం, కలర్ కోసం కొద్దిగా పసుపు కూడా వేసుకొని అందులోనే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. దీని ఫ్లేవర్ కోసం మనం కొద్దిగా ఇందులో ఇంగువను కూడా యాడ్ చేసుకుంటున్నాం. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మంటను వెలిగించుకొని కొద్దిగా ఒక స్టిక్తో దీన్ని, స్టిక్ స్పూన్తో దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవడం వలన ఉండలు కట్టకుండా మనకి ఈ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఎలా చూపిస్తున్నానో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో అడుగంటిపోకుండా కలుపుతూ దీన్ని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇలా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇందులో మనం నువ్వులు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు. లేదు మనకి నువ్వులు క్రిస్పీనెస్ కావాలి అని అంటే ఇలా పాముకుంటున్నప్పుడే మనం ఇలా నువ్వును కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా చేగోడియాలు అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇవి మా శ్రీకాకుళం వైపు చాలా ఫేమస్ అండి. ఒడిశా శ్రీకాకుళం వైపు చాలా ఫేమస్ అనమాట. evng స్నాక్స్లో చేసుకుంటారు. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకుంటూ ఉండాలి. వీటిలో మనకి గొప్పతనం ఏమి అంటే ఇవి ఒక్కటి ఒకటిగా అంటుకోవన్నమాట, విడివిడిగా వేగుతూ ఉంటాయి. వీళ్ళ మనం వేసిన ఒక పది పది పదిహేను నిమిషాల తర్వాత దీన్ని ఒక పక్క నుంచి రెండో పక్కకి ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. విరిగిపోకుండా ఉండాలి అంటే కొద్దిగా నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇవి అతుక్కోవు కాబట్టి మనకి ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిగా క్రిస్పీగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇలా రెండో వాయిని కూడా వేసుకుందాం. ఫైనలీ మనకి చేగొడియాలు అయితే ఇలా రెడీ అయిపోయాయండి. ఈవినింగ్ టీతో పాటు వీటిని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదండి ఈ రోజుటి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.